హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది కదూ, మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? సభంతా దద్దరిల్లేటట్లు మ్రోగుతున్న కరతాళ ధ్వనుల మధ్యను ఇక నేను రావాలను కాబోలు భగవంతుడా అనుకుంటూ ఈ జనసమూహం ముందు, ఈ విద్యాధికుల ఎదుట, ఈ విద్యాజన సమక్షమందు నేను నిలబడి వారికి మళ్ళీ చొక్కా కండువా సవరించుకొని మహామేధావిలా ముఖం పెట్టి గంభీరోపన్యాసం ప్రారంభిస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అనే ఊహ కలిగి నాకు నవ్వొచ్చింది. తలచుకుని సభలో శబ్దం సద్దుమరిగే వరకు అలాగే కూర్చొని మళ్ళీ ముఖంలో గాంభీర్యం తెచ్చుకొని లేచి నిలబడ్డాను. నేను లేవగానే జనం మళ్ళీ కరతాళ ధ్వనులు చేశారు. దానితో మళ్ళీ సిగ్గుపడి నన్నావహిస్తున్న పిరికితనాన్ని వెనక్కు నెట్టి సభాయన్మహ అన్నాను. దానితో పూర్తిగా సభలో నిశ్శబ్దం ఏర్పడ్డది. మొన్నను హైస్కూల్లో నాతోనూ నా వెనుకను చదువుకున్న విద్యార్థుల ఎదుట, నాకు విద్య నేర్పిన ఉపాధ్యాయుల ఎదుటను నిలబడి మాట్లాడడానికే గజగజలాడిపోయాను. ఏదో నాకు తోచిన కబుర్లు చెప్పి బయటపడ్డాను. ఈనాడు మహావిద్వాంసులు, న్యాయశాస్త్ర నిష్ణాతులు, వయసులోనూ అనుభవంలోనూ పండిన పండితుల సమక్షమందు నిలబడి నేనేం చెప్పను? ఏ విషయాన్ని గురించి మాట్లాడడానికి నాకు అర్హత ఉన్నది? మీకంటే అధికంగా నాకు తెలిసినదేమిటి అని ఇందాకటి నుంచి నన్ను నేను ప్రశ్నించుకుంటూ కూర్చుంటే, ఏమీ లేదోయ్, ఈనాడు ఇది ఒక విచిత్రమైన ఆచారమే గాని నీ సత్తాని నిన్ను ఆహ్వానించిన వారికి తెలియదు గనుకన అనే సమాధానం స్ఫురించి ఇందాకటి నుంచి నాలో నేను నవ్వుకుంటూ కొంత ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా చేతను ఈ పని చేయిస్తున్నది మీరే గనుక పిల్లలు వాళ్ళ ఆటలు అవకతవకలు పెద్దలు చూసి ఆనందించుచున్నట్టుగానే మీరు కూడా నా మాటలను అసందర్భాలు అవకతవకలు మన్నిస్తారని ఆశిస్తాను. నేను ఇక త్వరలోనే మీలో ఒకడిగా బహుశా ఈ కోర్టులోనో న్యాయవాది వృత్తి అవలంబిస్తానేమో. అప్పుడెన్నో విషయాలు మీ దగ్గర ఎలాగూ నేర్చుకోవలసి ఉంటుంది. అప్పుడు మటుకు ఆనాడేదో పెద్ద మగవాడిలా మాకు ఉపన్యాసం ఇచ్చావు, మేమేం చెప్పగలం అని మటుకు అనరని ఆశిస్తున్నాను అనగానే సభలో కరతాళ ధ్వనులు. మూడు సంవత్సరాల క్రితము ఇక్కడ నా చదువు సన్నగిల్లింది. మొదట్లో ఉన్న చురుకు ఉత్సాహము ఎందుచేతనో చప్పబడ్డాయి. ఇక్కడ విద్య మీద మనసు నిలవక ఏవేవో ఊహలు పెంచుకొని ఆకాశంలో అస్తమానం విహరిస్తూ ఉండేవాడిని. మా తండ్రి గారు నా స్థితి గమనించి కొన్నాళ్ళు చదువుకు స్వస్తి చెప్పి ఇంటి దగ్గర వ్యవసాయ పనులు చూసుకుంటూ తెలుగు సంస్కృతం నేర్చుకునే ప్రయత్నం చేయమన్నారు. మళ్ళీ మళ్ళీ హూణ విద్య మీద మోజు కలిగినప్పుడు అది చదువుకోవచ్చన్నారు. నేనేమాటా చెప్పలేని విషమ సంధిలో పడి బాధపడుతుండగా కీర్తిశేషులైన ఇక్కడ ప్రముఖులైన శ్రీ రమణారావు గారితో నాకు పరిచయమేమి అనుకోవచ్చు మీరు. ఒక రోజున వారే నన్ను వెతుక్కుంటూ వచ్చి నాకో సహాయం నువ్వు చెయ్యాలి. నీకు తప్ప మరొకరికి సాధ్యం కాదిది. ఇక్కడ కొన్ని రాజకీయ సభలు ఏర్పాటు చేయదలుచుకున్నాము. ఆ సభ నిర్వహణ బాధ్యత అంతా నువ్వే వహించాలి. నిన్ను గురించి వాకోబు చేయగా నీవు చాలా సమర్థుడవని, ఈ కార్యభారం వహించడానికి మీ స్కూల్లో నీవొక్కడవే వీలైన వాడవని అందరి వల్ల విన్నాను. అని నన్ను వ్యామోహపరిచి ఆ కార్యరంగంలోకి దింపారు. అప్పుడు నాకు తెలియదు కానీ కొన్ని సంవత్సరములైన తరువాత ఆలోచించుకోగా నాకు తోచినదేమిటంటే మా స్కూల్లో కాస్త కండపుష్టి, ఉత్సాహము, దీక్ష కలిగి చదువుయందు శ్రద్ధ తగ్గి బేవర్సుగా తిరిగేవాడిని నేను ఒక్కనే కనపడ్డానన్నమాట. ఏమైతేనేమి కాని వారి శిష్యుడిగా చేరి సభలు సమావేశాలు ఏర్పాటు చేయడమే కాక వారి వలన అనేక విషయాలు తెలుసుకొని వారిచ్చిన వివిధ విషయములకు సంబంధించిన పుస్తకాలెన్నో చదివి స్కూల్లో నేర్వనివి నేర్చుకొనుటకు సాధ్యము కానివి అనేక విషయాలు తెలుసుకొని నా తోటి విద్యార్థుల కంటే చాలా విజ్ఞావంతుడను కాగలిగాను అని చెప్పుకోవడానికి ఎంతో గర్విస్తున్నాను. నన్నింక ఇక్కడ స్కూల్లో చేరవద్దని, విదేశములకు వెళ్ళమని, అక్కడ బారిస్టర్ చదవమని ప్రోత్సహించిన వారు వారే. వారి సలహాననుసరించి నేను దేశాంతరములకు వెళ్ళి విద్యనభ్యసించి అక్కడ పరీక్షల్లో ఉత్తీర్ణుడైనానని వచ్చిన వెంటనే వారి దర్శనము చేసుకుని వారి ఆశీస్సు పొందుదామనుకుంటే వారు దివంగతులైనా అన్న విషాద వార్త తెలిసి ఎంతో బాధపడ్డాను. ఈనాడు వారు ఇక్కడ లేకపోవడం నాకెంతో వెలితిగా ఉన్నది. అయినా వారికంటే వయోవృద్ధులు, విజ్ఞానవేత్తలు, న్యాయమూర్తులు అయిన మన సభాధ్యక్షులను చూడగానే నా పిరికితనం పరారి కాగా కొంత ధైర్యము తెచ్చుకున్నాను. వారి ఎదుట నేను పసివాడను, నా లోపమును వారు సంతోషంతో మన్నించగలరు అనే ధైర్యము కలిగినది. ఇక ముందు ఏమి చెప్పవలెనో తోచక కొంతసేపు నేను శాఖా సంక్రమణము చేస్తున్న సంగతి మీరు గ్రహించే ఉంటారు. నేనెప్పుడూ నర్సాపురం పొలిమేర దాటని వాడను. బండి, పడవ తప్ప మరొక రకమైన ప్రయాణ సాధనములను ఎరుగని వాడిని. ధూమశకటాన్నైనా ఎప్పుడూ చూడని వాడను. సాహసించి విదేశయాత్రకు బయలుదేరానంటే అదే చాలా హాస్యాస్పదమైన హాస్యజనకమైన విషయమని నేను వేరే చెప్పనక్కర్లేదు. పట్టణాల్లోనూ అందులో విదేశాల్లోనూ నాగరికత ఎంత ఎలా పెరిగిందో, జీవితం సౌఖ్యవంతం చేసుకోవడానికి ఎన్నెన్ని ఉపాయాలు సాధనాలు విజ్ఞానవేత్తలు కనిపెట్టి ప్రజానీకానికి అందించగలిగారో.
నేనెప్పుడూ ఊహించి కూడా ఎరుగను. అంతటి అజ్ఞాన తిమిరంలో పెరిగిన వాడిని. ఇలా బరి తెగించి విదేశాలకు బయలుదేరటం సాహసమంటారా కాదా? బయలుదేరిన తరువాతను నాకనుక్షణం కలిగిన అనుభవాలు, నేను చూసిన విశేషాలు అన్నీ ఒక్కొక్కటే మీకు వర్ణించి చెప్పుకు రావలెనంటే చాలా కాలం పడుతుంది. అది నా వలన అయ్యే పని కూడా కాదని నా నమ్మకం. అందుచేతను సూచనప్రాయంగా ఏవో రెండు మాటలు మనవి చేసి మిమ్మలను విసిగించకుండానే విరమిస్తాను. అనేక మంది జనాన్ని ఏకకాలమందు కొన్ని వందల మైళ్ళు దీవరాత్ర భేదము లేకుండా జాగ్రత్తగా తీసుకువెళ్ళగలిగిన మొదటి ప్రయాణ యాంత్రిక సాధనము రైలు బండి. మీలో చాలామంది దాన్ని చూసి ఉంటారు, ప్రయాణం చేసి ఉంటారు. నాకటువంటి అనుభవం లేక ఆనాడు నిడదవోలులో పడ్డ పాట్లు, టిక్కెట్లు కొనేటప్పుడు, రైలు ఎక్కేటప్పుడు, కూర్చున్న తరువాత నే పడిన పాట్లు అన్నీ ఇన్ని అని చెప్పవలెనని కాదు కాని, ఆ ఒక్క రాత్రి ప్రయాణించి మద్రాసు చేరేటప్పటికి నాకెన్నో నూతనాంశాలు అవగాహనలోకి వచ్చి అప్రయత్నంగా నాలో విజ్ఞానము, నాగరికత పెరిగినట్టుగా భావన కలిగింది. ఇక మద్రాసులో గడిపిన కొద్ది కాలంలో నేనెదుర్కొన్న సమస్యలు, చూచిన వింతలు, నేర్చుకున్న విశేషాలు అనంతం. అక్కడే రెండవ యాంత్రిక సామూహిక ప్రయాణ సాధనం ట్రాంకార్ అనేది కనపడ్డది. అది కాకుండా ధనికులైన వ్యక్తులు ఒంటరిగానో తమ కుటుంబాలతోనో దూర ప్రయాణాలు చేయడానికి అనుకూలమైన మరొక యంత్ర సాధనం మోటారు కారు కూడా చూశాను. ఆనాడు నాతో టైలర్ హై స్కూల్లో ఉన్న విద్యార్థులందరిలోనూ ఇటువంటి అద్భుతమైన మానవ నిర్మితమైన ఈ యంత్రి సాధనములు చూచిన వారిలో ప్రథముడను నేనే అనుకుంటాను. అందుకానాడు నేను కొంచెం గర్వించి ఉంటాను కూడా. మన దేశంలోనే ఆంగ్లము, తెలుగు కాక ఇతర భాషలు జాతులు ఉన్నవని వినడమే కాని నాడు ప్రత్యక్షంగా మద్రాసులో అరవగోడు వినే వరకు మన భాష రాని చోట మెలగడం కొంచెం కష్టమేనని తెలుసుకున్నాను. ఇక ముందు ముందు కూడా అనేక దేశాల నుంచి ప్రయాణం చేస్తుంటే ఎలాగా అనుకున్నాను.